విద్యా సంవత్సరం మొదలైంది. స్కూల్స్ తెరిచారు. పిల్లలకు యూనిఫామ్స్, షూస్ కొనుగోళ్ల సమయం ఇది. వీక్షిద్దాం నేటి మార్కెట్ ఫీచర్. గతంలో యూనిఫామ్, షూస్, బుక్స్ కొనుగోళ్లు భారం తల్లిదండ్రుల మీదే పడేది. ప్రభుత్వాలు ప్రస్తుతం గవర్నమెంట్ స్కూల్స్లో ఉచితంగా అందజేయడం జరుగుతుంది. ఇక ప్రైవేట్ స్కూల్స్ విషయంలో యూనిఫామ్స్, షూస్ను తల్లిదండ్రులే కొనుగోలు చేయాల్సి ఉంది. ఈ క్రమంలో సంబంధిత విక్రయదారులు సిటీ న్యూస్కు వివరాలు అందించారు.
మీటరు షర్టింగ్ క్లాత్ వచ్చి వంద రూపాయలు అన్న,
ప్యాంటు
ప్యాంటు క్లాత్ వచ్చి నూట యాభై రూపాయలు.
ఎంత ఎన్ని క్వాలిటీలు ఉన్నాయి మొత్తం?
రెండు క్వాలిటీలు అన్న, నూట యాభై, రెండు వందలు ప్యాంటు క్లాత్. చొక్కా క్లాత్ వంద, నూట యాభై.
మన దగ్గర ఎలా ఎలా ఉంది మార్కెట్ ఇప్పుడు?
అంత ఫాస్ట్ లేదు, అంత స్లో లేదన్న. జనరల్గా జరుగుతూ ఉంది. స్కూల్లోనే కొనుక్కుంటున్నారు పిల్లలు ఎక్కువ.
మన దగ్గర
తక్కువ, గత రెండు సంవత్సరాలతో పోల్చుకుంటే చాలా తక్కువ ఈ సంవత్సరం.
బోలో.
మీ పేరు చెప్పండి షాప్లో.
ఆ, మా షాప్ న్యూ లిబర్టీ షూ మార్ట్ అంటే మసీద్ మసీద్ వీధి, mangalagiri.
అక్కడ స్కూల్.
మేము గత ముప్పై సంవత్సరాల నుంచి షూ మార్ట్ నడుపుతున్నాము. మా దగ్గర స- సరసమైన ధరల్లో షూస్ వచ్చినాయి. షూ- అది ఆ, లేస్ లేకుండా ఈ సంవత్సరం స్టిక్కరింగ్ మోడల్ అమ్ముతున్నాము.
పిల్లలు లేచి
రెండు వందల నుంచి స్టార్టింగ్ రేట్ ఉంది మా దగ్గర. పిల్లల షూస్ అన్ని సైజులు ఉన్నాయి, అన్ని రకాల కంపెనీలు ఉన్నాయి.
అన్ని రకాల కంపెనీలు.
అదితి కంపెనీ కాడి నుంచి మా ధర, free style company, school time company, సాక్సులు అన్ని, పెద్దలు shoe, white shoe, black shoe, stickering models, lace models అన్నీ ఉన్నాయి.
సార్ కంపెనీ బోలో.
మేము అందరికన్నా సరసమైన ధరల్లో డి- డిస్కౌంట్గా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్గా ఇస్తున్నాము మేము. మీ- మా వ్యాపారం గతంలో ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మసీద్ పక్కన షాపు, న్యూ లిబర్టీ షూ mart, మసీద్ వీధి, mangalagiri.